యువతకు అందరికీ స్ఫూర్తిదాత, యువ కెరటం, యువగళం అధినేత, అహర్నిశలు రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పోరాడుతున్న మా యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారి యువగళం పాదయాత్ర ఈ రోజుకి 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఏదైతే ఒక రాక్షస పాలనలో బయటికి రావటానికి కూడా ఇబ్బంది పడేవారు. ఎందుకంటే బయటికి వస్తే కేసులు పెట్టడం, బెదిరించటం, కొట్టడం, తిట్టడం, అక్రమ కేసులు పెట్టడం. అలాంటి సమయంలో ఈ రాష్ట్రం కోసం తాతగారి స్ఫూర్తితో, తండ్రి గారి అనుభవంతో, బాలకృష్ణ గారి ఆశీస్సులతో నేను పాదయాత్ర చేయాల్సిందే, ఈ రాష్ట్రం ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, యువగళం పాదయాత్ర మొదలు పెట్టాలన్నప్పుడు నిజంగా అందరూ భయపడ్డారు. ఎక్కడ ఏ సమస్యలు వస్తాయో. నిజంగా భువనమ్మకి, బ్రాహ్మణమ్మకు ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రాక్షసుల మధ్య ఆ నందమూరి ఆడపడుచులు, నారావారి కోడళ్ళు వీర తిలకం దిద్ది, ఎందుకంటే ప్రజల కోసం అహర్నిశలు పోరాడే కుటుంబం, పోరాటం, ఆవేదన పడే కుటుంబం నారావారి కుటుంబం, నందమూరి కుటుంబం. వారు వీర తిలకం దిద్ది ప్రజల కోసం ప్రజల్లోకి పంపించారు. నిజంగా వారికి కూడా నియోజకవర్గం తరఫున, రాష్ట్రం తరఫున ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మరి ఆ రోజు యువగళం పాదయాత్ర మొదలుపెట్టిన రోజు విశేషమైన జనంతో మనం మొదలుపెట్టాం. అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు అదరం బెదరం చెదరం ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, కనీసం స్టూల్ వేసుకోవాలన్నా, మైకు పట్టుకోవాలన్నా కూడా ఎన్నో విధాలుగా బెదిరించారు. ఏం చేసుకుంటారో చేసుకోండి, అంబేద్కర్ రాజ్యాంగం చేతిలో పట్టుకొని సుమారుగా ఉమ్మడి 11 ఉమ్మడి జిల్లాలు, మరి 97 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు, అదేవిధంగా 232 మండలాలు, 2097 గ్రామాలు, అదేవిధంగా 226 రోజులు 3132 కిలోమీటర్లు పాదయాత్ర చేసిన ఘనత యువగళం అధినేత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. ప్రతి క్షణం ఆ రోజు కూడా ఆ యువగళం పాదయాత్ర చేసేటప్పుడు కూడా అక్కడ మహిళలు ఏమి ఇబ్బంది పడుతున్నారు, రైతులు ఏమి ఇబ్బంది పడుతున్నారు, బడుగు బలహీన వర్గాలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, గ్రామీణ స్థాయి నుంచి తెలుసుకున్న నాయకుడు నారా లోకేష్ బాబు గారు. ఎందుకంటే రాయలసీమలో ఏ సమస్యలు ఉన్నాయి, ఇలా జోన్ వైజ్గా కోస్తాలో ఏ సమస్యలు ఉన్నాయని సూక్ష్మంగా పరిశీలించి అక్కడికి వాళ్ళ సమస్యను పరిష్కారం ఏ విధంగా చేయాలి అని రీసెర్చ్ చేసిన వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. నిజంగా మాకందరికీ గర్వంగా ఉంది, స్ఫూర్తిగా ఉంది. నారా లోకేష్ గారు పాదయాత్ర చేయగలరా అంటే పాదయాత్ర అందరికన్నా ముందు యాక్టివ్గా కూడా సాయంకాలమైనా ఇంకా సమస్యలు తెలుసుకునే విషయంలోనే ముందంజ ఉన్నారన్న విషయం కూడా తెలియజేస్తూ, ఆ రోజు పాదయాత్ర సమయంలో ఏదైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారం అహర్నిశలు కష్టపడుతున్న నాయకులు నారా లోకేష్ బాబు గారు. ఆ రోజు నారా లోకేష్ గారు పాదయాత్ర చేయడం యువతకు ఒక భరోసా. ఎందుకంటే ఆ రాక్షస పాలనలో బయటకొచ్చి నేను సైతం మీకోసమని పోరాటం చేసిన వ్యక్తి ఈరోజు నారా లోకేష్ బాబు గారు. ప్రభుత్వం రావడానికి కూడా కీలకమైన వ్యక్తి అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మనం ఏదైతే అనుకున్నామో దాని ప్రకారం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. మరి మాన్యశ్రీ మన ముఖ్యమంత్రి గారు ఒక పక్క, పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క, నారా లోకేష్ బాబు గారు మొత్తం ప్రభుత్వం అంతా అభివృద్ధికి పరుగులు పెట్టిస్తున్నారన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి ఏదైతే నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర 20 లక్షల ఉద్యోగాలు అన్నారు, ఆ 20 లక్షల ఉద్యోగాల కోసం యువత కోసం అహర్నిశలు కాలుకు బల్పం పట్టుకుని దేశ విదేశాలు కూడా తిరుగుతున్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈ 7 నెలల్లోనే ఎన్ని పరిశ్రమలు వచ్చాయో మనం చూసాం. అదేవిధంగా సుమారుగా 6.33 లక్షల కోట్లు పెట్టుబడులు కూడా వచ్చాయి. సుమారుగా 4,15,000 మందికి ఉపాధి కూడా మనం చూపించగలిగాం. ఇంకా నిన్న కూడా మొన్నటి రోజు దావోస్ వెళ్ళారు. దావోస్ వెళ్ళి ఆంధ్ర ప్రతిష్టను, ఆంధ్ర గొప్పతనాన్ని, రండి 5 సంవత్సరాల్లో ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు, మా ఆంధ్రప్రదేశ్కి రండి, మేమందరం సహకరిస్తామని చెప్పి 4 రోజులు అహర్నిశలు కష్టపడ్డారు. అంటే ఈ ఆంధ్రప్రదేశ్ని స్వంత ఆంధ్రప్రదేశ్గా మార్చటానికి నారా లోకేష్ బాబు గారు అహర్నిశలు కష్టపడుతున్నారన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఏదైతే మాట చెప్పారో దాని ప్రకారం 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం. అదే పనిగా తొలి సంతకం మెగా డిఎస్సి అన్నాం. తొలి సంతకం మెగా డిఎస్సి సంతకం పెట్టిన గొప్ప వ్యక్తి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదే విధంగా ఒక పక్క అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశాం, ఉచిత ఇసుక ఇచ్చాం, భూచట్టాన్ని రద్దు చేశాం. అదేవిధంగా ప్రజలందరికీ ఒక నమ్మకం చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి అంటే దీపం పథకం కింద కూడా సిలిండర్లు ఇచ్చాం. మరి దగ్గరలోనే తల్లి దీవెన కూడా ఇస్తున్నాం. అదేవిధంగా రైతు భరోసా కూడా ఇవ్వబోతున్నాం అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా IT శాఖ మంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ బాబు గారు ఈరోజు ఎన్ని మార్పులు తీసుకొచ్చారో, ఒక పక్కన స్కూల్స్ చూస్తున్నా, ఒక పక్క IT రంగాన్ని చూస్తున్నా, మనం అందరం నిదర్శనం. మాకు చాలా గర్వంగా ఉందని కూడా తెలియజేస్తూ నమస్కారం.